చిరంజీవి మన శంకరవరప్రసాద్ సినిమా అదరగొట్టాడు అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారట సమంత. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సమంత గురించి మనందరికీ తెలిసిందే. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా దూసుకుపోతున్న సమంత మెగాస్టార్ చిరంజీవి అంటే తనకి ఎనలేని అభిమానం. చిరంజీవి గారి ఫ్యామిలీ అన్నా కూడా చాలా చాలా అభిమానం ఉంటుంది మెగాస్టార్ చిరంజీవి. ప్రతి సినిమా కూడా తూచా తప్పకుండా ఏ సినిమా రిలీజ్ అయినా ఖచ్చితంగా చూస్తారట. అదేవిధంగా రీసెంట్గా మన శంకరవరప్రసాద్ సినిమా రిలీజ్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. దానికి కూడా సెలబ్రిటీలు హోరెత్తిపోతున్నారు చూడడానికి. ఇక రీసెంట్గా సమంత కూడా సినిమా రిలీజ్ అయిందని తెలియగానే వెళ్ళినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఆ సినిమా చూసిన తర్వాత సమంత మాట్లాడిన మాటలు వింటే నిజంగా షాక్ అవ్వాల్సిందే. ఇలాంటి సినిమా నేను ఎప్పుడూ కూడా చూడలేదు. చాలా చాలా అద్భుతంగా ఉంది ఈ సినిమా. సినిమాకి మంచి అవార్డు రావాలని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా చిరంజీవి సార్ అంటే నాకు చాలా చాలా అభిమానం. తన సినిమాలన్నీ సక్సెస్ కావాలని నేనైతే కోరుకుంటున్నానంటూ కూడా మాట్లాడుకొచ్చారట సమంత. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.